కార్తీక్ దశరథ్ తోటి ఇలా అంటూ ఉంటాడు, ఈరోజు కాస్త త్వరగా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాం సార్, మీరు పర్మిషన్ ఇస్తే వెళ్తాం అని అంటాడు కార్తీక్. అదేంట్రా సార్ అంటున్నావు, నువ్వు అగ్రిమెంట్ రాసుకుంది జ్యోత్స్నకి, నాకు కాదు. నువ్వు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ప్లేస్ బాగుందన్నారు కదా, కాసేపు కూర్చుని వెళ్ళండి అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు దశరథ్. ఇక మళ్ళీ వెనక్కి తిరిగి, బిడ్డకు ప్రాబ్లం ఏమీ లేదు కదా దీపా, మేం బాధపడతామని వీడు మాతో చెప్పడు, నువ్వు వీడిలా ఉండకు, నీకేదైనా ప్రాబ్లం వస్తే ఈ తండ్రి ఉన్నాడని మర్చిపోకమ్మా, బిడ్డ జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు దశరథ్. ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ ఇద్దరు కూడా దీప కార్తీక్ ఇద్దరూ కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇక మరోవైపు స్వప్నను మీరే కన్విన్స్ చేయాలని అత్తను మామను రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు కాశీ. కాస్త ఆగరా, విడాకులు కావాలని అడిగింది కదా, దాన్ని ఎలా ఒప్పించాలో ఆలోచించనివ్వు అంటుంది కాంచన. నువ్వు చెప్పు కావేరి, నువ్వు చెప్తే స్వప్న వింటుంది అంటుంది. అది మొండిదక్క, నిజానికి అది నీ కడుపులో పుట్టాల్సింది అంటుంది కావేరి. ముందైతే దాన్ని పిలువు అంటుంది కాంచన. మీరు ఒక తండ్రిగా ఏం చెప్పాలో అది చెప్పండి అని శ్రీధర్తో చెప్తుంది కాంచన. పిలిచారా పెద్దమ్మ అంటూ బయటికి వస్తుంది స్వప్న. నీ గురించి ఆలోచిస్తూ మేమంతా ఇక్కడ కూర్చుంటే నువ్వు వెళ్ళి లోపల కూర్చుంటే అర్థమేంటి? ఇదేనా నువ్వు మాకిచ్చే మర్యాద? మీ అన్నా వదినలను పిలవమంటావా అని అడుగుతుంది కాంచన. ఇప్పుడు వాళ్ళెందుకు? అయినా నాకు ఇష్టం లేని పనిని మీరు ఎందుకు చేయమంటున్నారు? ఈ మనిషితో నేను కలిసి ఉండలేను అని తేల్చి చెప్పేస్తుంది స్వప్న. భార్యాభర్తల బంధమంటే నీకు నచ్చినప్పుడు మోసి నచ్చనప్పుడు దించేసుకోవడం కాదు, జీవితాంతం కలిసి ఉండాలి అని చెప్తుంది కాంచన. ఒకసారి కాశీని చూడు, నీకోసం పిచ్చివాళ్లా తిరుగుతున్నాడు, వాడు తప్పు తెలుసుకున్నాడు, నువ్వు తన్ని క్షమించు. వెంటనే క్షమించలేకపోతే కాస్త టైం తీసుకో, నువ్వు వాడిని నమ్మినప్పుడే మళ్ళీ నీ జీవితంలోకి ఆహ్వానించు అని స్వప్నతో చెప్తుంది కాంచన. మీరంటే నాకు చాలా గౌరవం ఉంది, కానీ సారీ పెద్దమ్మ, నేను కాశీతో కలిసి ఉండలేను అంటుంది స్వప్న. నాకు నువ్వు కావాలి స్వప్న, నేను మారిపోయానని ఎలా ప్రూవ్ చేసుకోవాలి? నీ కాళ్ళు పట్టుకోమంటావా అని అడుగుతాడు కాశీ. ముందు నువ్వు ఇంట్లో నుంచి పోరా అని కాశీపై గట్టిగా అరుస్తుంది స్వప్న. నాకు విడాకులు కావాలి, ఇప్పించండి అని ఆవేశంగా చెప్తుంది. ఆ మాటతో కోపంగా వెళ్ళిపోతాడు కాశీ. ఇక జరిగిన అవమానం చాలు అని కాంచన కూడా వెళ్ళిపోతుంది. Thanks for watching.